Welcome to Mazhar dairy farm. ఈరోజు వచ్చేసి మన డైరీ ఫామ్లో అయితే కొత్త లోడ్స్ అయితే రావడం జరిగింది. ముర్రా జాతికి సంబంధించిన గేదెలు అయితే వచ్చినాయి ఈరోజు. మన డైరీ ఫామ్లో అయితే 21 బఫెలోస్ అయితే వచ్చినాయి. 2 లోడ్ల గేదెలు అయితే వచ్చినాయి. 21 బఫెలోస్ చూడొచ్చు. ఇవి ఆ గేదెలు. ముందైతే చూసుకోండి. ఇక్కడ ఇంకా ఒక్కొక్క గేదె అంటే ఒక్కొక్క జత గేదె బయటికి ఇప్పి తిప్పి చూపించడం జరుగుతుంది. ముందైతే చూడండి, గేదెలు అయితే చూడండి.
हाँ जी, ठीक है वो भी।
ఒక్కొక్క గేదె బయటికి ఇప్పిస్తాను చూడండి. గేదెలు అయితే బయటికి ఇప్పి చూపడం జరుగుతుంది. చూడొచ్చు గేదె క్వాలిటీ చూడండి, గేదె దిగుతుంది. అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు, నిప్పల్స్ గ్యాప్. కుమాల భయ్య. ఇక్కడ దూడలు కూడా చూస్తున్నారు కదా. ఈ లోడ్ అంటే ఇక్కడైతే 10 ఉన్నాయి, అక్కడ వేరే సైడ్ అయినా 11 ఉన్నాయి మొత్తం కలిసి. ఈ లోడ్లో అయితే 10 గేదెలకి 9 దూడలు అయితే అన్నిటికి ఉన్నాయి. ఒక్క దూడకైతే లేదు, ఒక్క గేదెకి దూడ అయితే లేదు. ఈ గేదె చూసుకోవచ్చు మనం. క్వాలిటీ చూడండి, size, height, structure, body structure కూడా, అడ్డర్ క్వాలిటీ. घुमा लीजिए భయ్యా. ఈ గేదె చూస్తున్నాం, మూడో గేదె ఇది. మూడో గేదె చూసుకోవచ్చు మనం, ఎలా ఉందో సైజ్ అయితే చూసుకోవచ్చు. घुमा लीजिए భయ్యా, घुमा लीजिए.
లోడ్ అయితే పొద్దున్నే వచ్చింది కదా, మన లాస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా లోడ్ వస్తుందని. జనాలు చూడొచ్చు ఎలా వస్తున్నారో. చాలామంది వచ్చారు ఇక్కడ, ఇక్కడ చూసుకుంటున్నారు కూడా. ఇక్కడ కూడా వచ్చి చూసుకో. ఈ గేదె చూసుకున్నాం, నాలుగో గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మనం, అడ్డర్ సైజు కూడా. ఇంకోటి మనకు మండే కూడా ముర్రా గేదెలకు సంబంధించిన ఒక లోడ్ అయితే వస్తుంది. అండ్ ట్యూస్డే ఆర్ వెనస్డే కూడా బన్నీ జాఫరాబాదీ కూడా వస్తుంది మన దగ్గర. ఈ వారంలో అయితే మనకు ఆల్మోస్ట్ ఒక 60 యానిమల్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే ఒక 21 వచ్చినాయి. రేపు ఒక లోడ్ వస్తుంది. ఎల్లుండి అండ్ ఇంకొక రోజు ముందు కూడా మనకు లోడ్ అయితే రావడం జరుగుతుంది. జనాలు చూడొచ్చు, ఇప్పుడు వచ్చిన గేదెలకైతే ఎలా చూస్తున్నారు అందరు, వారి వారి సెలక్షన్లో ఉన్నారు.
డైరీ ఫామ్ అంటే వేరే.
ఈ గేదె చూసుకోవచ్చు, హై క్వాలిటీ హై సైజ్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ఫుల్ సైజ్ ఉంది అడ్డర్ కూడా. పాంచవి భైంసనే ఇది ఐదో నెంబర్, ఇది ఐదో గేదె. ఇది చూస్తున్నాగా ఆరో నెంబర్ ఇది. అన్నిటికీ దూడలు అయితే ఉన్నాయి. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, ఈ ఏడో నెంబర్ గేదె ఇది. అడర్ క్వాలిటీ చూడవచ్చు. మన దగ్గర అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే ఎక్కువ తెస్తుంటాం మనం, అయితే లాక్టేషన్ గేదెలు అయితే తెస్తుంటాం.
ఈ గేదె చూసుకోవచ్చు మనం, ఇది ఎలా ఉందో. ధీరే సే భయ్యా, ధీరే సే ఘుమాయియే, ఆరామ్ సే ఆరామ్ సే. ఇది భయపడుతుంది ఇది. ठीक है, लिख जाइए लिख जाइए. గేదె కూడా చూసుకోవచ్చు మనకి. ఇంకా 2 గేదెలు ఉన్నాయి ఈ లోడ్లో అయితే. ఇంకో 11 గేదెలు అయితే ఇంకా అవి కూడా ఉంటాయి. మొత్తం టోటల్గా ఈరోజు అయితే 21 యానిమల్స్ అయితే వచ్చినాయి మన డైరీ ఫామ్లో అయితే. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, ఫస్ట్ లాక్టేషన్ గేదె. ఎలా ఉందో సైజ్ అయితే, తొలసూరు పడ్డా. ఇక్కడైతే 11 గేదెలు ఉన్నాయి. అక్కడ 10 గేదెలు అయితే చూపించాం మనం. ఇది 11వ గేదె ఇది. ఈ గేదెలు కూడా చూసుకోవచ్చు మనం. ऐसा घुमा के लेके आइए फिर. అన్నిటికైతే దూడలు అయితే అన్నిటికి ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అన్నిటికీ దూడలు అయితే ఉంటాయి, అన్ని గేదెలకు అయితే ఉంటాయి. ఈ గేదె కూడా చూసుకోవచ్చు మనం. ఈ గేదె చూసుకోవచ్చు మనం, అడ్డర్ క్వాలిటీ ఎలా ఉంది.
ఈ గేదె కూడా చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్ గేదె. ఈ గేదె కూడా చూసుకోవచ్చు మనం. మ్యాక్సిమం అన్ని గేదెలు అయితే ఇప్పి చూపిస్తాను. బయటికి ఇప్పిస్తేనే మన గేదె స్ట్రక్చర్, బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంది, సైజ్ ఎంత, క్వాలిటీ ఎంత అని కనిపిస్తాం మనకైతే. దానికి అడ్డర్ కూడా చూసుకోవచ్చు మనం. ఈరోజు మార్నింగ్ దిగిన గేదెలు ఇవన్నీ. ఏ లోడ్ అప్డేట్ ఆ రోజే ఇవ్వడం జరుగుతుంది మన డైరీ యూట్యూబ్ ఛానల్లో అయితే. ఈ గేదె కూడా చూసుకోవచ్చు మనం, అడ్డర్ క్వాలిటీ చూడండి. ఈ గేదె కూడా చూసుకోవచ్చు మనం ఎలా ఉంది అయితే, అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, చాందిని గేదె, అంజక్కల్ అని అంటారు కదా ఆ టైప్. నాలుగు కాళ్ళు కూడా తెల్ల చుక్కలు ఉంటాయి. ఇంకోటి ముఖం మీద కూడా ఫోర్ హెడ్ మీద కూడా చుక్కు ఉంటుంది.
రెండు బారే 12,000 లోపల.
ఈ గేదె కూడా చూసుకోవచ్చు మనం, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అడ్డర్ స్ట్రక్చర్ కూడా చూడవచ్చు మనం.
లేకే జాయియే.
बोल के बोल के।
మన దగ్గర చూడొచ్చు. అయితే ఇప్పుడైతే అన్ని గేదెలు అయితే బయటికి తిప్పి చూపించడం జరిగింది, చూపించాము. ఇక్కడైతే ఇక్కడ నుంచి మనకైతే గేదెలు ఉన్నాయి. ఈ గేదెలు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఒక 60 ప్లేస్ అయితే ముర్రా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడైతే 60 పైన అయితే ముర్రా ఉన్నాయి. ఇంకోటి జాఫ్రా కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే బన్నీ వస్తుంది. రేపు సోమవారం అయితే ఒక ముర్రా లోడ్ వస్తుంది. ఇంకోటి మంగళవారం లేదా బుధవారం అయితే జాఫ్రా బన్నీ కూడా వస్తుంది. ఒక రోజు ముందు అయితే అప్డేట్ ఇస్తాం మనం అయితే. ఇక్కడ క్లీనింగ్ కూడా నడుస్తుంది. ఈరోజు వచ్చిన లోడ్ అయితే ఉంది ఈరోజు. ఇంకోటి అయితే మన దగ్గర జాఫరాబాద్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకోటి ముర్రా అయితే నెక్స్ట్ అయితే వస్తుంది. మనం ఇంకో రోజు ముందు అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గేదె కూడా బయటికి ఇప్పి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం షెడ్ మీద ఉన్నప్పుడు ఒకలాగా అనిపిస్తుంది, బయటికి ఇప్పినప్పుడు ఒకలాగా అనిపిస్తుంది, అలా కనిపిస్తుంది. కాబట్టి మనం ప్రతి గేదె కూడా వచ్చినప్పుడు, కొత్త లోడ్ వచ్చినప్పుడు గేదె అనేది బయటికి ఇప్పి చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి జాఫరాబాద్ హెవీ సైజ్. ఇంకా దీన్ని మించిన హెవీ సైజ్ ఇంకో లోడ్ అయితే రాబోతుంది మన దగ్గర అయితే.